Hi friends, welcome back to my channel Ramasri world. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు బాగుంటారండి. మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ముందుగా విషయానికి ఏంటంటే, మనం కోళ్ళని ఇప్పుడే కదండి పెంచడం స్టార్ట్ చేసాము. వాటికి గూడు కావాలి కదా, దానికోసం అని చెప్పి మెస్ కొనడానికి అని చెప్పేసి వన్ టౌను, పడమటి సెంటర్ అవన్నీ తిరిగేసామండి. కానీ చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. అందుకని చెప్పి భవానీపురము మనకి ఐరన్ యాడ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళామండి. అక్కడ కూడా చాలా కొట్లు చూసాము. కానీ మనకి రీజనబుల్గా వచ్చేసరికి బాబా షాప్లో మనకి చాలా తక్కువగా సరిపడా, అంటే మన ప్రైజ్కి సరిపడా అన్ని రకాలుగా ఉన్నాయి. అక్కడే అక్కడ ఏంటంటే మెస్ కూడా వాళ్ళే ఓన్గా తయారు చేస్తున్నారు. అది చూడగానే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అది మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి వీడియో తీశానండి. మనం వాళ్ళ దగ్గర మెస్ తీసుకోవడం జరిగింది. కొనేసాము. కొనేసిన తర్వాత బిల్లింగ్ కోసం అని చెప్పి వెళ్ళేటప్పటికి అక్కడ మెస్ చేస్తున్నారు. అది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో తీశానండి. Please like, share, subscribe.